సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో సినీ నటుడు అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన నేపథ్యంలో నేటితో ఆ జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుంది. కాగా అల్లు అర్జున్ నాంపల్లి కోర్టుకు హాజరు కావా హాజరు కావాల్సిన నేపథ్యంలో అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు అల్లు అర్జున్ను వర్చువల్గా ఆన్లైన్ ద్వారా హాజరు కావాలని అభ్యర్థన మేరకు పోలీసులు అయితేనేమి మరోవైపు జడ్జి అయితేనేమి శాంతి భద్రతల దృష్ట్యా అంటే సెక్యూరిటీ రీజన్స్ వల్ల అనుమతి ఇచ్చారు. ఈ నేపథ్యంలో వర్చువల్గా అల్లు అర్జున్ అయితే నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. కాగా అల్లు అర్జున్కు అంటే హైకోర్టు హైకోర్టు అయితే మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే పద్నా డిసెంబర్ మూడు డిసెంబర్ నాలుగవ తారీఖున పుష్ప ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ తన కుటుంబ సమేతంగా సంధ్య థియేటర్కు వస్తున్న నేపథ్యంలో అటువైపు ప్రేక్షకులు అయితేనేమి మరోవైపు అభిమానులు అయితేనేమి భారీగా అంటే తండోపతండాలుగా వచ్చిన నేపథ్యంలో కొంత తొక్కిసలాట అయితే జరిగింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు తొమ్మిదేళ్ల శ్రీతేజ్ అయితే స్పృహతప్పి పడిపోయాడు. అనంతరం ఆ బాలుడిని చికిత్స నిమిత్తం చికిత్స నిమిత్తం కిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం ఆ బాలుడి ఆరోగ్యం మెరుగ్గా ఉందని కూడా వైద్యులు వైద్యులు అయితే వెల్లడించారు. ఈ నేపథ్యంలో అటువైపు రాజకీయ ప్రముఖులు అయితేనేమి ఇటువైపు సినిమా సినిమా వాళ్ళు అయితేనేమి ఒకరి తర్వాత ఒకరు కిమ్స్ హాస్పిటల్ వెళ్ళి మరి శ్రీతేజ్ను పరామర్శించి కొంత ఆర్థిక సహాయం అయితే చేశారు. మొత్తం మీద కనుక ఈ ఘటనకు సంబంధించి చూసినట్లయితే డిసెంబర్ నాలుగో తారీఖున అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా వచ్చిన నేపథ్యంలో అయితే తొక్కిసలాట జరిగింది. రేవతి అనే మహిళ మృతి చెందింది. కాగా డిసెంబర్ పదమూడున అంటే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అయితే మొత్తం పద్దెనిమిది మంది మీద కేసు నమోదు చేశారు. ఇందులో ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ అయితే డిసెంబర్ పదమూడవ తారీఖున పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన అనంతరం నాంపల్లి కోర్టుకు అయితే హాజరుపరిచారు. ఈ ఈ నేపథ్యంలో అల్లు అర్జున్కు జ్యుడిషియల్ రిమాండ్ కూడా విధించింది. అనంతరం చెంచులు కూడా జైలుకు కూడా తరలించారు. కాగా వ్యక్తిగత పూచీకత్తు మీద యాభై వేల వ్యక్తిగత పూచీకత్తు మీద నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ కూడా హైకోర్టు మంజూరు చేసింది. అనంతరం బెయిల్ మీద అల్లు అర్జున్ అయితే విడుదలయ్యారు. ఈ ఘటనకు ప్రస్తావించి గతంలో అసెంబ్లీ సమావేశాల్లో రేవంత్ రెడ్డి కూడా ప్రస్తావించారు. అల్లు అర్జున్ ఆ బయట అంటే సంధ్యా థియేటర్ ఆవరణలో మహిళ చనిపోయినా కూడా అల్లు అర్జున్ సినిమా చూసే వెళ్తానని అక్కడ ఉన్న పోలీసులకు చెప్పారని కూడా రేవంత్ రెడ్డి అయితే ప్రస్తావించారు. అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ కూడా తన నివాసంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. తనకి పోలీసుల పర్మిషన్ ఉందని చెప్పడంతోనే సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ వచ్చానని కూడా ప్రకటించారు. అదేవిధంగా తను ఎవరికీ ర్యాలీ ఎటువంటి రోడ్ షోలు ర్యాలీలు నిర్వహించలేదని, థియేటర్ నుంచి బయటికి కారులో వస్తున్న నేపథ్యంలో ప్రేక్షకులకు అభిమానులకు అభివాదం చేసుకుంటూ వెళ్తేనే అక్కడ కొంత ట్రాఫిక్ క్లియర్ అవుతుందన్న నేపథ్యంలోనే తను అలా చేసినట్లు కూడా వివరించారు. రేవతి అనే మహిళ మృతి చెందడం పట్ల కూడా అల్లు అర్జున్ తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇక ఈ ఘటన నేపథ్యంలో తాజాగా నిన్న కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతనైతే సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. ఈ భేటీ అయిన వారిలో అయితే అల్లు అరవింద్, వెంకటేష్, నాగార్జున, అలాగే యువ హీరోలు కిరణ్ అబ్బవరము, అలాగే బలగం డైరెక్టర్ వేణు, మరోవైపు అనిల్ రావిపూడి, దర్శకులు కొరటాల శివ వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాల మీద కూడా చర్చించారు. చర్చించిన అనంతరం దిల్ రాజు అయితే సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దిల్ రాజు అయితే అసలు సంధ్యా థియేటర్ ఘటన అయితే ప్రస్తావించలేదని, ఓన్లీ ఫిలిం డెవలప్మెంట్కు సంబంధించిన విషయాలనే సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ప్రస్తావించినట్లు కూడా వెల్లడించారు. కాగా నేటు నేడైతే అల్లు అర్జున్కు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన నేపథ్యంలో జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుండడంతో అంటే హైకోర్టు తనకు బెయిల్ మంజూరు బెయిల్ వచ్చిందని తన తరపు న్యాయవాదులు నాంపల్లి కోర్టుకు విచ్చేసి ప్రస్తావించ ప్రస్తావించాలి ప్రస్తావించాల్సి ఉండాల్సిన నేపథ్యంలో అల్లు అర్జున్ తరపున ఆ మామ చంద్రశేఖర్ రెడ్డి, మరోవైపు అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు వచ్చి ప్రస్తావించారు. అలాగే రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. కాగా రెగ్యులర్ బెయిల్ పిటిషన్ మీద కూడా నాంపల్లి కోర్టులో అయితే విచారణ జరిగింది. ఈ కౌంటర్ దాఖలు చేయాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ సమయం కోరగా నాంపల్లి కోర్టు అయితే సోమవారానికి విచారణ వాయిదా వేసినట్లు సమాచారం.